ఏమండి, నేను meeshoలో అయితే ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి. ఈ ప్రోడక్ట్ నాకు బాగా నచ్చి నేను చేస్తున్న వీడియో అండి ఇది. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా నచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మొబైల్ వాడకం ఎక్కువైందండి. ఒకటి మించి ఇంకా ఎక్కువగానే ఉంటున్నాయి మొబైల్స్. ఛార్జింగ్ పెట్టుకోవడానికి సౌకర్యం లేని వాళ్ళకి స్టాండ్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, దీనికి త్రిబుల్ ప్లగ్ ఇచ్చాడు, ఇంచొక్క స్టాండ్ కూడా ఇచ్చాడు. ప్లగ్ పెట్టేసుకొని ఛార్జింగ్ దీన్ని పెట్టుకొని దీనిపైన ఫోను మొబైల్ పెట్టుకోవడమేనండి. చాలా అంటే చాలా యూజ్. చూడండి, త్రిబుల్ ప్లగ్ వచ్చేసి ప్లగ్లో పెట్టేసుకోవాలి. అలా స్టాండ్ అలా ఉంటుందండి. తర్వాత మొబైల్కి ఛార్జింగ్ పిన్ పెట్టేసి ఆ స్టాండ్ పైన అలా పెట్టేసుకోవడమేనండి. నేను ఇది meeshoలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఎంతో కదండి, 89 రూపీసేనండి. meeshoలో ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టాను కానండి, క్వాలిటీ ఎలా ఉంటుందో గట్టానని అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. ఇంటి దగ్గరే కదండి, బయటికి ఎక్కడికి వెళ్ళినా ట్రైన్ ప్రయాణం ఎక్కడ చేసినా ఇలా ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నలుగురికి ఉపయోగపడేలాగా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దామండి.